హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం శనగపప్పుతో మసాలా వడ ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇది పచ్చిశనగపప్పు, దీన్ని 4 అవర్స్ నానబెట్టానండి. ఆనియన్ చిన్నగా కట్ చేసినవి, కొత్తిమీర, కరివేపాకు, ఇది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, 3-4 టేబుల్ స్పూన్స్ వరిపిండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఆయిల్. ఇప్పుడు దీన్ని కొంచెం మిక్సీ జార్లో వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇలా కొంచెం కోర్స్గా గ్రైండర్ పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు నేను దీంట్లో వాటర్లో కొద్దిగా పచ్చిశనగపప్పు ఉంచానండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు ఇందులో ఇంకా కొంచెం కారంగా కావాలి అనుకుంటే ఎండుమిర్చి కూడా పచ్చిశనగపప్పుతో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, 3-4 టేబుల్ స్పూన్స్ వరిపిండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. పిండి అయితే కలిపేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వడలు చేసుకుని అందులో వేసుకోవడమే. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత తీసుకుందాం. తీసిన తర్వాత మళ్ళీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని పిండి మొత్తం ఇలా వేసుకోవడమే. వాళ్ళైతే వేయడం అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవైతే అయితే అచ్చు స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉన్నాయండి, బయట కొన్నట్టే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది మామూలుగానే తినచ్చు.
మేమైతే టమాటా కొత్తిమీర చట్నీతో టేస్ట్ చేస్తున్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.